అస్సలాము అలైకుం. ఇప్పుడే మీ అందరితో కలిసి ఈరోజు రంజాన్ జరుపుకోవడం, ప్రేయర్లో భాగస్వాములు కావడం చాలా సంతోషంగా ఉంది. మిగిలిన విషయాలు నేను పబ్లిక్ మీటింగ్ కూడా మాట్లాడతాను. ఏమేం చేయబోతున్నాం, భవిష్యత్తు ఏ విధంగా ముందుకు పోవాలి, అన్ని వర్గాలకు ఏ విధంగా భరోసా ఇవ్వాలి, అందులో ప్రత్యేకంగా ముస్లిమ్స్ కూడా ఏ విధంగా భరోసా ఇవ్వాలని మీటింగ్లో మాట్లాడతాను. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ఈ తెలుగు గడ్డ పైన పుట్టిన ప్రతి ఒక్కరూ తెలుగు వాళ్ళే, మన ఆరిజిన్ అదే. ఈ గడ్డ మీద పుట్టిన మీ అందరికీ న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటామని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు ఏదైతే మేము అలయన్స్ పెట్టుకున్నామో ఇది కూడా మీ అందరికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మేము పెట్టుకున్నది రాష్ట్ర భవిష్యత్తు కోసం. 12 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు. రాష్ట్రంలో 5 సంవత్సరాల పాలన 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఇంకో పక్కన మీరు చూస్తే కదిరిలో ఇప్పటికే లిక్కరంతా కూడా నాసిరకం వచ్చింది, ఆరోగ్యాలు పోతున్నాయి. దీంతో సమానంగా గంజాయి వచ్చింది, డ్రగ్స్ వచ్చాయి. ఇది వస్తే ఏమవుతాో నాకే అర్థం కావడం లేదు. రాయలసీమలో ఉండే మనందరం ఆలోచించుకోవాల్సింది, అదే తెలుగుదేశం పార్టీ ఉండుంటే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నీ పూర్తి చేసి మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేయాలని నేను కోరిక పెట్టుకున్నా. ఒక్క ఇరిగేషన్తో నీళ్లు కానీ వచ్చుంటే, నీళ్లు కానీ వస్తే నీళ్లతో అన్ని పనులు అవుతాయి. మీరు ఒక్కసారి చూస్తే ఒక్క హంద్రీ నీవా నీళ్లు వచ్చిన దానివల్ల అనంతపూర్లో అక్కడక్కడ బ్రహ్మాండంగా పండ్ల తోటలు వేసుకొని డబ్బులు సంపాదిస్తున్నారు. త్రాగునీటి సమస్య పరిష్కారం అవుతోంది. ఇదే సందర్భంలో నేను ప్రయత్నం చేసి కరువు జిల్లా అనంతపురం జిల్లాలో కియా మోటార్స్ తీసుకొచ్చి కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇచ్చారు. అదే కానీ ఇంకొక 5-10 సంవత్సరాలు ఇట్లే కంటిన్యూ అయి ఉంటే తెలంగాణని మించిపోయే విధంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేవాడిని. ఈరోజు హైదరాబాద్లో ఎవరు అభివృద్ధి చేశారో మీకే తెలుసు. కానీ ఒకప్పుడు తెలుగు జాతి కోసం, రాష్ట్రంలో ఉండే ప్రజల కోసం హైదరాబాద్ని అభివృద్ధి చేశాం. హైదరాబాద్ అభివృద్ధి వల్ల కూడా ఎక్కువ లాభపడింది స్థానికంగా ఉండే ముస్లిమ్స్ లాభపడ్డారు. అది కూడా విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఓల్డ్ సిటీ అంతా ఓపెన్ అప్ అయింది, మంచి అవకాశాలు వచ్చాయి, బాగా చదువుకున్నారు, వ్యాపారాలు జరిగాయి, బాగా వాళ్ళు ఆర్థికంగా వెసులుబాటు వచ్చే పరిస్థితి వచ్చింది. నేను ఎక్కడున్నా నేను ఒకటే కోరుకుంటున్నా, మనం శాశ్వతం కాదు, సమాజం శాశ్వతం. ఆ సమాజ హితమే నేను కోరుకునేది. నేను అందరి వాడిని, ఏ ఒక్కరి వాడిని కాదు. ఏది జరిగినా అందరికీ న్యాయం జరగాలి. ఆ న్యాయం జరిపించే బాధ్యతను తీసుకుంటా. మిగిలిన విషయాలన్నీ మీటింగ్లో అన్ని విషయాలు ఎలాబరేట్గా చెప్తాను. దయచేసి మీరందరూ కోఆపరేట్ చేయాల్సిందిగా మరొక్కసారి అందరూ కోరుకుంటూ అందరికీ నమస్కారం. Thank you.